హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. ఇవాళ హ్యాపీ శివరాత్రి చేసి తలస్నానం చేసి దేవుడికి నేనే పూజ చేసి నేనే స్నానం చేసిన. ఉపవాసం ఉంది కదా, అందుకే నేను లేను. మా నాన్నున్నాడు. నేను చిన్న పిల్లని కదా, నేను కూడా ఉపవాసం ఉన్నా. నేను అన్నం తింటున్నాను కదా, ఫ్రూట్స్ తింటున్నా ఇప్పుడు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికైతే శివరాత్రి శుభాకాంక్షలు. ఇది అయితే వన్ డే లేట్గా అప్లోడ్ చేస్తాను. శివరాత్రి రోజు అయితే మా ఇంట్లో అయితే మా హస్బెండ్ అయితే ఉపవాసం ఉంటారు. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి అయితే ఉంటున్నారు తను. ఇది 6 ఇయర్. ముందుగా అయితే తను స్నానం చేసుకున్న తర్వాత అయితే దేవుడికి అయితే పూజ అయితే చేస్తున్నారు. ఇక్కడ మా పాప కూడా తనతో పాటు పూజ అయితే చేస్తుంది. కొంచెం సతాయించేస్తుంది అన్నమాట. ఓం నమ శివాయ అనాలా, నేను ఇలా ఇంకేం చేయాలి అని చెప్పేసి అయితే అడుగుతుంది. శివరాత్రి రోజైతే మేము మార్నింగ్ ఇక్కడ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అయితే ఎవ్రీ ఇయర్ అయితే గుడికి వెళ్తాము. లాస్ట్ ఇయర్స్ అయితే మేము ఎర్లీగానే వెళ్ళి అయితే ఎర్లీగా 5కి 6కి అలా అయితే వెళ్ళి అయితే అభిషేకం అవి చేయించుకున్నాము. సో ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు లేవడం ఇబ్బంది అవుతుంది అనేసి అయితే కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళేసరికి అయితే 10:30 11 అయింది. అప్పటికే చాలా రష్ ఉండిపోయిందండి గుడిలో అయితే. మేము ఇక్కడ కిందికి వచ్చాక అయితే దేవుడికి పూలు అయితే తీసుకుందామని చెప్పేసి అయితే మా ఇంటి దగ్గరే ఉన్న చెట్లకైతే పూలు అయితే కోస్తున్నాము. మా ఇంటి దగ్గర చాలా చెట్లు ఉంటాయి. సో అన్ని రకాల పూలు అయితే తీసుకుందామని చెప్పేసి అయితే ఫస్ట్ కిందికి రాగానైతే పూలన్నీ అయితే తీసుకుంటున్నాము. అలాగే శివుడికి ఎంతో ఇష్టం అయిన చెట్టు ఉంటుంది కదా, అది పత్రి అంటారు కదా, 3 ఆకులుగా ఉంటాయి. ఆ చెట్టు అయితే ఇక్కడ ఉంది మా ఇంటికి దగ్గరలోనే. దానికి ఎక్కువగా ముళ్ళులు కూడా ఉంటాయి కదా. సో మేము పైకి ఎక్కడం ఇబ్బంది అనేసి మా గల్లీలో ఉన్న అబ్బాయిని అయితే పైకి ఎక్కమనేసి అయితే ఆకులు అయితే అన్నీ కోపించాము. దేవుడికి ఎంతో ఇష్టం అని చెప్పేసి అంటారు కదా, శివుడికి ఆకు పెడితే చాలా ఇష్టం అని చెప్తారు కాబట్టి అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఈ ఆకులను కూడా మా అత్తమ్మ అయితే తెంపించేసింది. అవి కూడా మేము అందులో వేసుకున్నాము. ఇక్కడ గన్నేరు పూలు అంటే చాలా అంటే చాలా రోజ్ ఫ్లవర్స్ లాగా చాలా ముద్దగా వచ్చేసాయి. అవి కూడా తెంపేసాము. అవి కూడా దేవుడికి తీసుకెళ్దాం అనేసి అయితే పెట్టుకున్నాం. ఇంకొక మందార పువ్వు అయితే తెల్లది పూసింది, అది కూడా తీసుకున్నాము. మోక్షానే మా పాప అన్ని కవర్లో వేసుకొని తనే ఇంకా బ్యాగ్ నేనే పట్టుకొని వెళ్తాను దేవుడి దాకా అని చెప్పేసి అయితే తనే క్యారీ చేస్తుంది. అసలు మమ్మల్ని పట్టుకొని ఇవ్వడం లేదు. ఇంకా పూలన్నీ కోసుకున్నాకైతే ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. గుడికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము.
మనకు అన్ని రోజులు ఎలా ఉన్నా కానీ పండగ వస్తే తెలియకుండా ఏదో సంతోషం మనసుకు అయితే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. నార్మల్గా బిజీగా ఉంటాము, డ్యూటీలు, ఇంట్లో పనులు, పిల్లలకి స్కూలు, అన్ని టెన్షన్స్ తోటే ఉంటాయి లైఫ్ అనేది. కాకపోతే పండగ వస్తుంది అంటే ఏదో తెలియని సంతోషం మనలో అయితే కలుగుతున్నది కదా. అలా ఎంతమందికి అనిపిస్తుంది అని అయితే చెప్పండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. తెలియకుండానే మనసంతా ఏదో సంతోషంగా అనిపిస్తుంది. మనం పండగలు వస్తే సరిగ్గా ఫుడ్ కూడా తీసుకోము, కానీ తెలియకుండా ఏదో సంతోషం అనేది అయితే ఖచ్చితంగా మనసులో ఉండిపోతుంది కదా. మేమైతే ఇక్కడ గుడికైతే వచ్చామండి. ఇక్కడ లైన్ చూడండి, మెట్లు ఎక్కుతున్నప్పటి నుంచే లైన్ అనేది స్టార్ట్ అయింది. 10:30 11 అయినా కూడా గుడిలో అయితే చాలా జనం ఉండిపోయారండి. చాలా అంటే చాలా ఉంది లైన్. ఎంతమందికి ఈ గుడి ఐడియా ఉంది, ఈ గుడి ఎక్కడ అని మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి మీకు తెలిసిన వాళ్ళైతే. ఇది శివాలయం అండి. ఇక్కడ శివాలయము అండ్ అయ్యప్ప స్వామి టెంపుల్ అన్ని గుడిలు కలిసి ఉంటాయి. ఇది పురాతన కాలం టెంపుల్ అండి. కాకపోతే దాన్ని ఇంప్రూవ్మెంట్ చేయడం వల్ల ఇలా అయింది. మీకు ఈ గుడి కనుక తెలిసి ఉంటే ఎక్కడ ఏంటి అనేది అయితే నేమ్ అయితే కామెంట్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా జనం ఉంది లోపల కూడా. కాకపోతే చాలా ప్రశాంతంగా ఉంది. కూర్చోవడానికి కూడా పైన అయితే అవి తడకల పందిరి అంటారు కదా, అవి కూడా వేశారు. ఎండ అనేది లోపలికి వెళ్తే తెలియకుండా చల్లగా అవుతుంది. ఎందుకంటే ఎండాకాలం అనేది ఉంటుంది కదా, చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి అలా ఎండకు ఇబ్బంది పడకుండా అయితే చల్లగా ఉండేలాగా పందిరంతా వేశారు. ముందుగా మేమైతే వెళ్ళి ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. తర్వాత మా ఆయన కొబ్బరికాయ కొట్టిన తీర్థం అయితే మాకు పిల్లలకైతే అందరికీ ఇచ్చాడు. తర్వాత మేమైతే లైన్లో దర్శనానికైతే వెళ్ళాము. మెయిన్గా ఫస్ట్ అయితే గజస్తంభం దగ్గరికి వెళ్దాం అనేసి అనుకున్నాము. గజస్తంభం దగ్గర కూడా లైన్ అయితే చూడండి, చాలా అంటే చాలా లైన్ ఉంది. ఎలాగోలాగా లైన్ అయితే కట్టేసి ఇంకా గజస్తంభం దగ్గరికి అయితే చేరుకున్నాము. గజస్తంభం దగ్గర పూజ అయితే చేసుకున్నాము. ఫస్ట్ పూలు, పండ్లు అండ్ కుంకుమ, పసుపు వేసి, అలాగే దేవుడికి ఇష్టమైన పత్రి ఆకు ఉంటుంది కదా, అది కూడా అయితే అక్కడ పెట్టేసి అయితే మేమైతే పూజ చేసుకొని తర్వాత దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాము. కరోనా వచ్చిన తర్వాత అయితే అందరి లైఫ్లో చాలా ఇబ్బందులు అయితే వచ్చాయి. చాలామంది జీవితాలు అయితే ఆగమైపోయాయి కరోనా అనేది రావడం వల్ల. సో ఇకనైనా ఎటువంటి జబ్బులు అనేది రాకుండా, కనీసం అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండి దేవుడు అందరినీ మంచిగా చూడాలని అయితే నేనైతే ఒకటే కోరుకున్నా. ఎందుకంటే కరోనా వల్ల చాలామంది లైఫ్ అయితే స్పాయిల్ అయిపోయింది. అలాగే మా జీవితాల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఒక కరోనా వచ్చి అయితే ఎంతమంది జీవితాలను అయితే ఆగం చేసింది. చాలామంది చనిపోయారు. అండ్ కొంతమంది బ్రతికి ఉన్నా కూడా అప్పులైపోయి అవి తీర్చలేక వాళ్ళకే వాళ్ళు ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ధైర్యం చేసి బ్రతుకుతున్నా కూడా అప్పులైతే తీరకుండా మనం చేసిన వాటికే ఇంకా మిత్తీలు అవి ఇవన్నీ కట్టుకుంటూ కూడా ముందుకైతే వెళ్తున్నాము. సో ఇకనైనా అందరి జీవితాలు బాగుండాలి. ఎవరు ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకంగా అయితే తప్పు చేస్తూనే ఉంటారు. సో అవన్నీ కూడా దేవుడు క్షమించేసి అందరూ బాగుండేలా చూడాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మా పాప వచ్చేసి అయితే తులసి కోట దగ్గర అయితే పూజ చేసుకుంది. తులసి కోటకైతే దండం పెట్టుకుంది. ఇక్కడ తులసి కోట అయితే చాలా అంటే చాలా బాగుందండి. మనం ఇంట్లో ఉన్న వాటికంటే కూడా అంటే గుడిలో కదా చాలా పీస్ఫుల్గా అనిపించింది అని చూడగానే మంచిగా అనిపించింది అమ్మవారు. మేమైతే తర్వాత లైన్ కట్టేసి ఇక్కడ తీర్థప్రసాదాలకైతే వెళ్ళాము. ఒక 5 మినిట్స్ అయితే కూర్చున్నాము గుళ్ళో. మనం గుడి మొత్తం దర్శనం చేసుకున్నాక ఎందుకో తెలియదు ఒక 5 నిమిషాలు కూర్చుంటే సంతోషంగా అనిపిస్తుంది. ఇది మెయిన్ అండి. అభిషేకాలు చేస్తున్నదైతే లైవ్ అయితే చూసేలాగా బయట అయితే పెట్టారు, అందరికీ క్లియర్గా కనిపించేలాగా. ప్రతిదీ అభిషేకం చేస్తుంది ఏంటి అనేది మొత్తం లైవ్ చూపిస్తారు ఇక్కడ గుడిలో. ఇది రావి చెట్టు దగ్గర జంట నాగుపాములు ఉంటాయి కదా అక్కడ అండి, అక్కడ కూడా పూజ చేస్తుంటారు. మేమైతే ఇంకా దర్శనం అయిపోయినాక అయితే ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. తిరిగి అయితే వెళ్తున్నాము. మేము ఇంటికి వెళ్ళేటప్పటికి కూడా ఇంకా జనాలు అయితే చాలానే ఉన్నారు. మేము ఇంటికి వెళ్ళేటప్పటికైతే 11:30 12 కావస్తుంది. అప్పటికి కూడా ఇంకా రష్ అయితేనే ఉన్నారు. ఇంకా పండగలు వచ్చిందంటే ఎర్లీ మార్నింగ్ నుంచి కంటిన్యూస్ ఇంకా జనాలు అయితే ఉంటారు. చూడండి బయట కూడా అసలు రోడ్లు మొత్తం ఫుల్గా అయిపోయాయి. మేము శివుడి దగ్గర నుంచి వచ్చాక మా ఇంటికి దగ్గరగా ఉన్న పోచమ్మ గుడికి అయితే వచ్చాము. ఎందుకనంటే పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు పోచమ్మ గుళ్ళో కొబ్బరికాయ కొడతానని చెప్పేసి అత్తమ్మ మొక్కుకుందంట. సో అందుకోసం అని చెప్పేసి ఇంటికి వచ్చేటప్పటికి మళ్ళీ ఇక్కడ మా ఇంటి దగ్గర పోచమ్మ గుడి దగ్గర ఆగి ఇక్కడ కూడా దేవుడికి కొబ్బరికాయ కొట్టేసి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. నేను కొబ్బరికాయ కొడుతుంటే మా బాబు అయితే వీడియో తీసాడండి. పోచమ్మ గుడి దగ్గర అయితే మేము కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే లోపలికైతే వెళ్ళాను. లోపలికి వెళ్ళేసి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. అమ్మవారి దర్శనం చేసుకున్నాక అయితే హారతి తీసుకొని తీర్థప్రసాదాలు అయితే తీసుకొని ఒక 5 నిమిషాలు అయితే గుడి దగ్గర కూర్చున్నాకైతే ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక్కడ అమ్మవారి రూపం చూడండి, చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది కదా. మనసుకైతే చాలా సంతోషంగా అనిపించింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్.